విద్యుత్ రంగంలో వేల కోట్ల రూపాయల అవినీతి నిరాటంకంగా కొనసాగుతుంది. వ్యాపారాలను ప్రభుత్వ మొనాపొలి అంటే ప్రభుత్వ గుత్తాధిపత్యానికి వదిలేస్తే ప్రజలను నిలువు దోపిడీ చేస్తాయి ప్రభుత్వాలు. ఉదాహరణకు ప్రభుత్వం నడిపే ఆర్టీసీ వేల కోట్ల ప్రజాధనం వృధా చేస్తూ అరకొర సేవలు అందిస్తుంది. ప్రభుత్వం నడిపే ఆసుపత్రులలో గతి లేకపోతే తప్పితే ఎవ్వరూ వైద్యం చేయించుకోరు. ప్రభుత్వ స్కూళ్ల ఖర్చు నింగినంటితే చదువు పాతాళాన్ని అంటుతుంది. ఇలా ఒకటి కాదు, రోడ్లు, మంచినీళ్లు, డ్రైనేజు అన్నిట్లోనూ నాసిరకం సేవలు అందిస్తూ అభివృద్ధి చెందిన దేశాల స్థాయిలో పన్నులు వసూలు చేయడం మన ప్రభుత్వాల ప్రత్యేకత. ఈ సమస్యలన్నిటికీ ఒకటే పరిష్కారం: పోటీ లేని ప్రభుత్వ మొనాపొలి నుంచి వీలైనన్ని సేవలను ప్రైవేట్ వ్యవస్థలోకి తీసుకురావాలి, పోటీ సృష్టించాలి. ఇది చేయనంత వరకు మన దేశం అభివృద్ధి చెందదు కాక చెందదు. ప్రైవేటీకరణ అంటే షిరిడి సాయి, అదానీ, అంబానీల కంపెనీలను పెంచి పోషించడం కాదు. ప్రపంచంలో ఎన్నో దేశాలు విద్యుత్ వ్యవస్థని ప్రైవేటీకరించాయి. అమెరికాలోని Texas ERCOT model, Chile, New Zealand, చైనాలోని హాంకాంగ్ ప్రైవేట్ విద్యుత్ వ్యవస్థకు మంచి ఉదాహరణలు. ఈ 14 రూపాయల యూనిట్ కరెంటు ధరల నుంచి, 12,000 కోట్ల రూపాయల ట్రూఅప్ ఛార్జీల నుంచి, కాంట్రాక్టర్లు, రాజకీయ నాయకుల నిలువు దోపిడీ నుంచి మనకు విముక్తి దొరకాలంటే ప్రైవేటీకరణ ఒక్కటే మార్గం.